అమరావతి పనుల శంకుస్థాపన వేళ ప్రధాని మోదీ లక్ష కోట్ల రూపాయల విలువైన పనులకు శ్రీకారం చుట్టనున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. రాజధానిలో మే రెండవ తేదీన ప్రధాని పర్యటన ఏర్పాట్లపై చర్చించామన్నారు. భారీ బహిరంగ సభ ఏర్పాట్లు, హెలిప్యాడ్లు, రోడ్ షో పనులు ఈ నెల ఇరవై తొమ్మిది నాటికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని వెల్లడించారు. అధికారులందరికీ బాధ్యతలు అప్పగించామన్నారు. ప్రధాని సభకు ఐదు లక్షల మంది వచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ప్రధాని పర్యటన తర్వాత అమరావతి పనులు ఊపందుకుంటాయన్న మంత్రి నారాయణతో ETV ముఖాముఖి.
ప్రధాని పర్యటన నేపథ్యంలో మంత్రుల కమిటీ ఇక్కడ సన్నాహక సమావేశం నిర్వహించింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి పురపాలక శాఖ మంత్రి నారాయణ ఉన్నారు. సార్, ప్రధాని రాక నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు?
అమరావతి రాజధాని ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాన్ని ప్లాన్ చేసి వర్క్ స్టార్ట్ చేసి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు యాక్చువల్గా స్పెండ్ చేసి వర్క్ చేసి అమౌంట్ కూడా పే చేసాం కాంట్రాక్ట్లు. అలాంటిది యాక్చువల్గా గత ప్రభుత్వం అదంతా నిర్విరామం చేసి దాన్ని పక్కన పడేస్తే మూడు ముక్కలు ఆటాడి మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే దాన్ని టేకప్ చేసాం. దానికి కేంద్రం కూడా ఎంతో సహాయం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ వర్షాన్ని పునఃప్రారంభం చేసేదానికి మళ్ళా ప్రధానమంత్రి గారిని యాక్చువల్గా ఇన్వైట్ చేయటం, వారు దాన్ని యాక్సెప్ట్ చేశారు. వారు రెండవ తేదీ వచ్చే విధంగా యాక్చువల్గా టైం ఇచ్చారు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు దానికే ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్తో కమిటీ వేస్తే వాళ్ళందరూ అధికారులతో కూర్చొని ఈరోజు అన్ని విషయాలని ప్రతి చిన్న ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం దాకా చాలా డీటెయిల్గా డిస్కస్ చేశారు. ఇరవై తొమ్మిదవ తేదీకి పర్ఫెక్ట్గా అంటే ఇంప్లిమెంటేషన్ చేసేది రెడీ అయ్యే విధంగా యాక్చువల్ చేస్తున్నారు. సుమారుగా ఐదు లక్షల మంది ఈ యొక్క ప్రోగ్రాంకి వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే ప్రధాని ఎంతసేపు ఇక్కడ గడుపుతారో, అలాగే ఏ ఏ కార్యక్రమాలు మీరు ఆయనకు అనుగుణంగా నిర్వహించబోతున్నారు?
యాక్చువల్గా ప్రధాని ఎయిర్పోర్ట్లో మూడు గంటలకు ల్యాండ్ అవుతారండి. ఐదు గంటల వరకు ఇక్కడ ఉంటారు యాక్చువల్గా. అక్కడి నుంచి రావటం యాక్చువల్గా తర్వాత రోడ్ షో ఉంటుంది, one point two kilometre road show. ఆ రోడ్ షో అయిన తర్వాత యాక్చువల్గా డయాస్ మీదకి వస్తారు. అక్కడ డయాస్ మీద ఒక వన్ అవర్ యాక్చువల్గా ఉంటారు. ముఖ్యమైన నాయకులు మాట్లాడటం, తర్వాత ప్రధానమంత్రి మాట్లాడటం, ఆ తర్వాత క్లోజింగ్ జరుగుతుంది. పనులు పునఃప్రారంభిస్తాము, దానికి సంబంధించిన దాన్ని యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేసి దాన్ని డయాస్ మీద యాక్చువల్గా మాట్లాడటం జరుగుతుంది.
అంటే ఎంత విలువైన పనులకి ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన చేయబోతున్నారు సార్?
సుమారుగా క్యాపిటల్ సిటీలో కానీ సిఆర్డీ రీజియన్లో కానీ సుమారుగా ఒక లక్ష కోట్లకు సంబంధించిన వర్క్స్కి సంబంధించి శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవాలు కానీ జరుగుతాయి.
మొత్తంగా లక్ష కోట్ల విలువైనటువంటి పనులు శంకుస్థాపన ప్రధాని చేతుల మీదుగా జరుగుతుందని చెప్పి కూడా మంత్రి నారాయణ చెబుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ సైదాతో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, విజయవాడ.